హాయ్ అండి, నమస్తే. Welcome to MR's food stories. ఈరోజు రెసిపీ చూస్తేనే అర్థమైపోతుంది అనుకుంటున్నా. గుత్తొంకాయ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఫ్రెష్ వంకాయలు తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకొని నేను 2 సార్లు అయితే వీటిని కడిగి మళ్ళీ వాటర్లో ఉంచాను. మనం పక్కకు తీసామంటే వంకాయ కలర్ మారిపోతుంది కాబట్టి ఇలా వాటర్లోనే పెట్టుకొని మనం మసాలా రెడీ చేసుకోవచ్చు. వంకాయకి ఎప్పుడైనా దాదాపు ఒకే సైజులో ఉన్న వంకాయలు తీసుకోండి, లేతగా ఉండేవి. ఇలా చారల వంకాయలు అయితే ఇంకా టేస్టీగా ఉంటాయి. ముందుగా మనం మసాలా రెడీ చేసేసుకుందాం. చూడండి, నేను 2 టొమాటోస్ అలాగే 2 ఉల్లిపాయ తీసేసుకున్నాను. హాఫ్ కేజీ వంకాయలకి ఇవి సరిపోతాయండి, మనకి గ్రేవీ బాగా వస్తుంది. తర్వాత మసాలా చూపిస్తున్నాను చూడండి. పచ్చి కొబ్బరి నేను చూపిస్తున్న క్వాంటిటీలో తీసుకోండి. పల్లీలు 1.5 స్పూన్ పల్లీలు, అలాగే 1 స్పూన్ నువ్వులు, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర. ఇంతేనండి. పచ్చి కొబ్బరి లేని వాళ్ళకి ఎండు కొబ్బరి వేసేసుకోండి, మీ దగ్గర పచ్చి కొబ్బరి అవైలబుల్ లేనప్పుడు. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకొని 1 స్పూన్ ఆయిల్ అయితే వేసాను నేను. జస్ట్ 1 స్పూన్ సరిపోతుంది. ఇది వేడైన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో టర్న్ చేసేసుకొని పల్లీలు వేస్తున్నాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. జస్ట్ ఒక 10 సెకండ్స్ అలా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది పల్లీలని. ఇప్పుడు మనం పచ్చి కొబ్బరిని కట్ చేసి పెట్టుకోవాలి. నేను ముందుగా పచ్చి కొబ్బరిని కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. నేను ఇందాక చూపించాను కదా, ఆ క్వాంటిటీలో కట్ చేసి పెట్టేసుకొని ఇందులోకి వేసుకొని ఇది ఒక్క 5 సెకండ్స్ అలా వేపేసుకోవాలి. చూడండి, స్టవ్ని లో ఫ్లేమ్లో పెడితేనే మనకి ఆ ఫ్లేవర్స్ అనేవి బాగా తెలుస్తాయి అన్నమాట. ఇలా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి కూడా ఇందులోకి వేసేసుకోవాలి. చూడండి, ఈ క్వాంటిటీలో తీసుకోండి అల్లం వెల్లుల్లి. ఇది కూడా వేసేసుకున్న తర్వాత నువ్వులు ఉంటాయి కదా, అవి కూడా వేసేస్తున్నాను. ఇవి లాస్ట్లో వేస్తే ఇవి చిటపటలాడుతూ పక్కకు వెళ్ళిపోతూ ఉంటాయి. సో అలా కాకుండా మనం ఇవి లాస్ట్లో వేసామంటే నువ్వులు కూడా బాగా వేగిపోతాయి అన్నమాట. అందులోనూ త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి నువ్వులు లాస్ట్లో వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మీరు మిక్సీ జార్లో కావాలంటే ముందుగా ఇవి వేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే అన్నీ కలిపి వేస్తున్నాను. ఒకవేళ మీ జార్ అలా సపోర్ట్ చేయకపోతే ముందుగా వాటినైతే మీరు పొడి చేసేసుకొని మళ్ళీ ఇవి వేసుకోవచ్చు. చూడండి, 2 ఆనియన్ కట్ చేసి పెట్టాను, 2 టొమాటోస్ అవి కూడా ఇందులోకి వేసి ఒకేసారి నేను కలిపేస్తున్నాను. జస్ట్ 2 నుంచి 3 నిమిషాలు కలిపితే సరిపోతుంది, ఎక్కువ వేగాల్సిన పని లేదు. మనకి ఆ ఫ్లేవర్ తెలియడం కోసం అండి, మరీ పచ్చివాసన లేకుండా ఆ ఫ్లేవర్ వేరే అయిపోతుంది అనమాట పచ్చివాసన ఉన్నప్పుడు. ఇలా చేసుకుంటే కనుక మనకి మంచి ఫ్లేవర్తో బాగుంటుంది. అలాగే కొత్తిమీర వేసేసాను. స్టవ్ని మనం లో ఫ్లేమ్లో పెట్టాం కాబట్టి మెల్లమెల్లగా అరోమా అనేది వస్తూ ఉంటుంది. అప్పుడు కర్రీలో మనకి బాగా తెలుస్తుందన్నమాట. సో అందుకనే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపేసుకోండి.
గుత్తొంకాయ అంటే మనకు అదొక స్పెషల్. వంకాయల్లో రారాజు వంకాయ అయితే కర్రీస్లో రారాజు గుత్తొంకాయ అని చెప్పచ్చు. చాలా బాగుంటుంది కదా. నాన్ వెజ్ లోటునైతే బాగా తీరుస్తుంది గుత్తొంకాయ. అలాగే ఇందులోకి బగారన్నం కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. క్రేవింగ్స్ అనేది వెళ్ళిపోతాయి ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ పైన. చూడండి, ఇప్పుడు అలా వేపేసుకొని చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాను. నేనైతే రూమ్ టెంపరేచర్ వచ్చింది, లైట్గా వేడిగా ఉంది, బట్ వేసేస్తున్నాను, టైం లేదు నా దగ్గర. సో ఇప్పుడు మొత్తం ఇలా వేసేసుకున్న తర్వాత మసాలా పొడులని యాడ్ చేసేసుకుందాం. ధనియా పొడి వేయాలండి. 1.5 టీ స్పూన్ ధనియా పొడి వేసాను. 1.5 స్పూను, టీ స్పూన్ కాదు. అలాగే కారం వేసేసుకోవాలి. అది కూడా 1.5 స్పూన్ కారం అయితే వేసాను. మీకు సరిపడినంత కారం అయితే వేసేసుకోండి. మీకు ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసేసుకోవచ్చు. అండ్ తర్వాత కొంచెం పసుపు వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ అంత పసుపునైతే వేసేసాను. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసేసుకోండి. హాఫ్ స్పూన్ అంత ఉప్పు వేయాలి టేస్ట్ కోసం మసాలా. ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. ఎక్కడ కానీ ఎలాంటి పలుకులు ఉండకూడదు. బాగా మెత్తని పేస్ట్ లాగా పట్టాలి. ఇందులోకి నేను వాటర్ యాడ్ చేయలేదు. ఆ టొమాటో ఆనియన్ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఇలా బాగా గ్రైండ్ అవుతుంది. ఈ కన్సిస్టెన్సీలోనే మసాలా పట్టుకోండి. అప్పుడే మనం వంకాయలోకి మసాలా కూరడానికి అనువుగా ఉంటుంది. మరీ జారుగా పట్టేయకండి, వాటర్ వేయొద్దు. ఒకవేళ మీకు అది మసాలా పట్టకపోతే కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. బట్ ఇలా అయితే సరిపోతుంది నాకు తెలిసి, వాటర్ అవసరం లేదు. చూడండి, వంకాయలోకి ఇలా మొత్తం మసాలా తీసుకొని ఇలా స్టఫ్ చేసేసుకోవాలండి. కొంచెం కొంచెం తీసుకొని స్టఫ్ చేసేసుకోండి. పెద్ద టైం పట్టదు, ఫాస్ట్గానే పెట్టేసుకోవచ్చు. ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇలాగే మొత్తం వంకాయలన్నింటిలోకి మసాలాని స్టఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా మంచిగా స్టఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిగతా అన్ని వాటికి ఇలాగే మసాలాని స్టఫ్ చేసేసుకోండి. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేస్తున్నాను. గుత్తొంకాయకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, బట్ నేనైతే మరీ ఎక్కువ అయితే వేయలేదు. ఆయిల్ వేగిన తర్వాత పోపు దినుసులు వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ స్పూన్ టీ spoon వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టఫ్ చేసాం కదా వంకాయలో మసాలా, అది కూడా వేసేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో వంకాయలు 50% దాకా ఉడికించుకోవాలి. ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా క్యాప్ క్లోజ్ చేసేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి.
ఇలా కలుపుతూ ఉంటూ మీరు మూత పెట్టేసుకొని 50% దాకా ఫ్రై చేసేసుకుందాం. చూడండి, 50% దాకా వంకాయలు అయితే కుక్ అయిపోయాయి. అందులోకి మనం మసాలాని స్టఫ్ చేసాం కదా, సో అది కూడా కాస్త బయటికి వచ్చేసింది కదా. సో ఏం కాదు, వంకాయ మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది ఇందులో. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేస్తున్నాను, ఫ్లేవర్ బాగా తెలుస్తుంది ఈ టైంలో కానీ కరివేపాకు వేస్తే. అలాగే మనం ముందుగా మిక్సీలో పట్టిన మసాలా కూడా మొత్తం ఇందులోకి వేసేసుకొని కలుపుకోవాలి. జస్ట్ ఒక్క 1 మినిట్ అలా ఫ్లేమ్లో పెట్టేసుకుంటే కొంచెం ఆ ఫ్లేవర్ అనేది వంకాయకి బాగా తెలుస్తుంది అనమాట. చూడండి, ఇలా బాగా కలిపేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా కలపండి, మరి ఫాస్ట్గా కలిపారంటే ఆల్రెడీ 50% బాయిల్ అయింది కదా వంకాయ, పీసెస్ అయిపోతుంది. చూడండి, జస్ట్ 1 మినిట్లో ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత మూత తీసేసాను. ఇలా బాగా కలిపేసుకొని వాటర్ వేసేసుకోండి. దాదాపు ఒక గ్లాస్ అన్ని వాటర్ని అయితే నేను వేసాను. మీరు చూడండి, ఇలా కలుపుతూ వేయండి వాటరు. మసాలా ఇప్పుడు మనం ఈ మసాలాకి ఎంత అయితే వాటర్ పడతాయో అంత వేస్తున్నాను నేను. స్టవ్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోండి. ఇలా వాటర్ని వేసేసుకోవాలి. వంకాయలు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసేసుకుంటే మనం పర్ఫెక్ట్గా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, నేను చూపించిన ఈ కన్సిస్టెన్సీలో రావాలన్నమాట వాటర్ వేశాక. నేను లాస్ట్లో కొంచెం ఉప్పు వేశాను. మీరు టేస్ట్ చేసి మీకు సరిపడా ఉప్పు వేసేసుకొని క్యాప్ క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టండి స్టవ్ని. చూడండి, మీడియం ఫ్లేమ్లో ఇలా బాగా ఉడికిన తర్వాత మళ్ళీ క్యాప్ క్లోజ్ చేసేసుకొని ఇంకాసేపు ఉడికించుకోవాలి. చూడండి, మళ్ళీ కాసేపు తర్వాత చూస్తే కాస్త ఆయిల్ అనేది పైకి తేలింది కదా. నేను ఆయిల్ ఎక్కువ వేయలేదు కాబట్టి అంత పైకి రాలేదు ఆయిల్. చూడండి, కొంచెం కొత్తిమీర వేసేసాను. ఇప్పుడు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని క్యాప్ క్లోజ్ చేసేసుకోండి. అంతేనండి, guttivankaya రెడీ అయిపోయినట్టే. 1 మినిట్ అలా పెట్టేసామంటే క్యాప్ క్లోజ్ చేసి కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది బగారా రైస్ కానీ, నార్మల్ రైస్లోకి కానీ, రాగి సంగట్లోకి కానీ చాలా బాగుంటుంది కాంబినేషన్. బ్రింజాల్ ఇష్టపడే వాళ్ళకి తప్పకుండా ఈ కర్రీ నచ్చుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.